Welcome to laxmitelugunews. పెద్దమ్మ తల్లి దయతో మాగంటి విజయం. నామినేషన్ పథకాలకు ప్రథమ పూజ చేసిన జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీత గారు. ప్రత్యేక పూజలు అనంతరం అమ్మవారి ఆశీర్వాదాలతో పాటు ప్రసాదాన్ని అందజేసిన ఆలయ అర్చకులు. భారీ మెజారిటీతో విజయం సాధిస్తారని ఆశీర్వచనాలు అందించిన పురోహితులు. ఆలయం కమిటీ ఆధ్వర్యంలో ఘన స్వాగతం. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ కేటీఆర్ గారి మర్యాదపూర్వకంగా కలిసిన శ్రీమతి మాగంటి సునీత గారు. తెలంగాణ భవన్లోని తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి సునీత గారు. శుభాకాంక్షలు తెలిపి ఆనందించిన కేటీఆర్. ప్రెస్ మీట్లో జూబ్లీహిల్స్ గడ్డపై
జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
సక్సెస్ అయింది. ఫొటోస్.